హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఈ ప్రమాదాలకు బీమా వర్తించదు, సుప్రీంకోర్టు కీలక తీర్పు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. సో ఆ వివరాలు ఏంటో చూద్దాం. వాహనాన్ని తనంతట తాను నిర్లక్ష్యంగా ర్యాష్గా నడపడం వల్ల జరిగిన ప్రమాదంలో మరణించిన వ్యక్తులకు కుటుంబ సభ్యులకు నష్టపరిహారాన్ని చెల్లించే బాధ్యత బీమా సంస్థలకు లేదని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. వేగంగా కారును నడిపి ప్రమాదంలో మరణించిన వ్యక్తి భార్య, కుమారుడు, తల్లిదండ్రులు ఎనభై లక్షల నష్టపరిహారం కోసం దాఖలు చేసిన పిటిషన్ను తిరస్కరించింది. నవంబర్ ఇరవై మూడున కర్ణాటక హైకోర్టు వీరికి పిటిషన్ తిరస్కరిస్తూ ఇచ్చిన ఆదేశాల్లో జోక్యం చేసుకునేందుకు సుప్రీంకోర్టు అంగీకరించలేదు. ఎన్ఎస్ రవిషా, ఆయన తండ్రి, సోదరుడి వారి పిల్లల కారులో మల్లా సండ్ర గ్రామం నుంచి అరిసికెర పట్టణానికి రెండు వేల పద్నాలుగు జూన్ పద్దెనిమిదిన బయలుదేరారు. ఈ కారును రవిషా నిర్లక్ష్యంగా నడిపినట్లు, కారు అదుపు తప్పి ప్రమాదం జరిగినట్లు హైకోర్టు గుర్తించింది. రవిషా ర్యాష్ డ్రైవింగ్ చేసినందువల్లనే ఈ ప్రమాదం జరిగిందని హైకోర్టు తెలిపింది. ఆయనే స్వయంగా తప్పు చేశారు కాబట్టి ఆయన చట్టబద్ధ వారసులు ఆయన మరణించినందుకు పరిహారాన్ని కోరకూడదని స్పష్టం చేసింది. ఇలాంటి ప్రమాదాలు జరిగితే మాత్రం బీమా పాలసీ వర్తించదని సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.